రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను మన గ్రోమోర్ సెంటర్ శంకరంపేట మేనేజర్ని. ఇవాళ మనం ముసాపేట గ్రామంలో ఉన్నాము. నా పక్కన రైతు ఉన్నాడు. రైతు మాటలోనే విందాం.
మన సాయిలు మ్యాక్సిమాక్స్ గంట గుళికలు తీసుకొచ్చి చల్లిన మా పొలం ఇప్పటికి మంచి గంట పోసి మంచిగా వచ్చింది.
ఎన్ని ఎకరాలకు తెచ్చారు మలేషి గారు?
ఇప్పటికి నాలుగు ఎకరాలు తీసుకొచ్చినాము, ఇంకా రెండు ఎకరాలకు తీసుకురావాలనుకుంటున్నాము. అందరు కూడా చూసి తీసుకొచ్చుకోండి, బాగుంది రిజల్ట్ మాత్రం దీనిది.
ఎన్ని పిల్లలు వచ్చినాయి దాదాపుగా?
దాదాపు అంటే ఇప్పుడు ఒకటే పూస నా నాటేసినాము, ఇప్పటికీ పది పదిహేను పిలకలు ఒక పూస.
ఓకే, అంటే ఇది ఒక ఒక్క పోతున్నారా? ఏం విత్తనం పెట్టారు మీరు?
Kaveri two seven two Kaveri two seven two
Two seven two. Okay okay right okay right. బాగుంది క్రాప్ అయితే, చూడడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు వేరే రైతులకు చెప్తున్నారా ఇది వాడమని?
చెప్తున్నాం.
మ్యాక్స్ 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 మన సాయిలు.
మ్యాక్సిమం మన సాయిల్ కానీ మ్యాక్స్ మ్యాక్స్ కానీ బాగా రిజల్ట్ ఉంది దీన్ని.
ఓకే,
దీనివల్ల మంచి ప్రభావం ఉంది. ఇంకా చూసిన పన్న పక్క పంటి చూసిన వాళ్ళు కూడా తీసుకొస్తాం, నువ్వు ఎక్కడ తీసుకొచ్చారని అడిగారు. మన గ్రోమార్లో తీసుకొచ్చినాం శంకరంపేటలో అని చెప్పినాము వాళ్ళకు కూడా. మీరు కూడా చూసి తీసుకోండి, ఒకసారి చూడండి కూడా, మీరు కూడా వాడి చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
thank you thank you.